చెప్పి.
నా పేరు సంపెంగ పుష్ప. నేను టీచర్గా వర్క్ చేస్తున్నా, art and craft teacher in Gautam model school.
Very good.
నేను ఇలా చేయడానికి హోమియో కారణం. ఎప్పుడు నన్ను పండబెట్టలేదు. ఆ మెడిసిన్స్కి ఎప్పుడు యాక్టివ్గా ఉంటాను. 24 అవర్స్ వర్క్ చేస్తూనే ఉంటా.
Very good.
ఇంకొక వన్ థింగ్ డాక్టర్ కూడా చెప్పలే, ఒకటి చెప్తున్నా. ఎప్పుడంటే 13 ఇయర్స్ బ్యాక్ నాకు షుగర్ వచ్చింది. నేను ఎప్పుడు భయపడలే, డాక్టర్ నమ్మినా హోమియో నమ్మినా. చాలా happy, I'm very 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 happy. ఇప్పటికి కూడా నేను చాలా యాక్టివ్ వర్క్ చేస్తున్నా. నా ఏజ్ 70.
Very good. ఇక్కడ వచ్చిన బెనిఫిట్స్ చెప్పండి.
మా మదర్ 88. ఆమె పక్కకి ఏ డాక్టర్ దగ్గరికి పోలేదు. 30 ఇయర్స్ నుంచి హోమియోలో ఉంది ఆమె.
Very good.
ఏ ప్రాబ్లం లేదు ఆమెకి. పొద్దున 88 ఇయర్స్ అయినా కూడా పూజ చేసుకుంటుంది, వంట చేసుకుంటుంది, తన పనులు తను చేసుకుంటుంది. ఎప్పుడు యాక్టివ్గా ఉంటుంది హోమియో వల్లనే.
Very good. ఇంకా అమ్మ.
మేము చాలా హ్యాపీగా ఉన్నాము. డాక్టర్ గారు కూడా చాలా బాగా ట్రీట్మెంట్ చేస్తారు, భయం పోగొట్టేస్తారు ఫస్ట్. వాళ్ళ తిరుగుడు నాకు హెర్నియా వచ్చింది. హెర్నియా వస్తే డాక్టర్ ఏం చెప్పారంటే ఒక 20-30 థౌజండ్ తీసుకొస్తే ఆపరేషన్ చేయాలన్నారు. ఎక్కడ పెద్ద హాస్పిటల్ అది, ఏంటంటే డాక్టర్ మర్చిపోయినా, అది గ్యాస్ది ఉంటుంది చూడండి, అది ఏం పేరు, చాలా పెద్ద హాస్పిటల్, బేగంపేట ఎక్కడో. ఆయన మనీ తీసుకొని రమ్మన్నారు. నేను ఆపరేషన్ అంటే చాలా భయపడినా. ఆ తెచ్చి రిపోర్ట్స్ ఇచ్చిన డాక్టర్కి హెర్నియా మొత్తం పోయింది.
Very good.
చాలా ప్రాబ్లంలు అన్నీ సాల్వ్ అయినాయి నాకు.
Very good.
Menopause చాలా భయంకరమైనది కూడా హోమియోకి తక్కువ. తర్వాత అంకిరెడ్డి సార్తో మేము చాలా హ్యాపీగా ఉన్నాం.
Very good. మీకు ఇవి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్?
అలా చాలా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండే, కాలుకి ఆన్ అయ్యింది, లెఫ్ట్ సైడ్ అది తగ్గిపోయింది, మళ్ళీ రైట్ సైడ్ అయ్యింది, రైట్ సైడ్ తగ్గిపోయింది.
Very good.
Really I'm very happy.